హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నువ్వులు కొబ్బరి కాంబినేషన్లోని దోసకాయ గ్రేవీ curry అయితే చేయబోతున్నాను. ఎలా చేసుకోవాలనేది అయితే చూసేద్దామండి. 2 దోసకాయలు అయితే తీసుకొని పీల్ అయితే తీసుకుంటున్నానండి. చాలామందికి దోసకాయ curry అంటే ఇష్టం ఉండదండి. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 2 కంప్లీట్గా అయితే పీల్ తీసుకున్నానండి. ఇప్పుడు లోపల సీడ్స్ అయితే తీసుకోవాలండి, అప్పుడే మన curry టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా సీడ్స్ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. నా video ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. కంప్లీట్గా ముక్కలన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఒకసారి అయితే బాగా వేపుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఆనియన్స్ అయితే వేపుకోవాలి. ఇలాగే ఏగిపోయి చూసారా ఎలా ఏగాయో. ఇలా ఏగిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే వేపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఎందుకు తొందరగా వేసుకున్నానంటే ముక్కలు తొందరగా మగ్గుతాయని చెప్పేసి వేసుకున్నాను. ఇప్పుడు మూత అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పేస్ట్ కోసం 2 స్పూన్లు అయితే నువ్వులు వేయించుకున్న నువ్వులు, కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పేస్ట్ లాగా మెత్త పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను చూసారా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. తొందరగా మగ్గిపోయి చూసారా ఎంత బాగా మగ్గాయో. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. తర్వాత టమాటాలు రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. 2 స్పూన్లు కారం వేసుకున్నాను. 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పేస్ట్ అయితే వేసేసుకొని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. కొంచెం బాగా ఆయిల్ తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు అయితే మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొకసారి అయితే బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్, కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఆయిల్ తేలే వరకు అయితే పైకి ఉడికించుకోవాలండి. అప్పుడే మన కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే మూత పెట్టుకున్నానండి. పైకి ఆయిల్ తేలే వరకు అయితే ఉడికిందండి. టేస్టీ టేస్టీ మన curry రెడీ అయిపోయిందండి. ఈ video మీకు నచ్చినట్లయితే like, share, subscribe అయితే చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.